Hi hello good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సన్ అయితే వచ్చేస్తున్నాడు చూడండి. సో ఇంకా ఇక్కడ ఇక్కడైతే చెట్లను చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ కదా అసలు. అగో అక్కడ సైకిల్ మీద Rohith వస్తుండే చూడండి, సైకిల్ మీద పింక్ షర్ట్. అగో టర్న్ అయ్యిండు, ఇప్పుడు వస్తాడు. తెచ్చుకున్నావా కలర్స్? తెచ్చుకున్నావా? ఎందుకు? దా పైకి రా. ఏ వద్దు, కరుస్తుంది. Hi hello good morning. ఈరోజు హోలీ కదా, నేనైతే ఫాస్ట్గా ఇప్పుడైతే పాలు అయితే పెట్టేసిన. ఇక్కడ టీ అయితే పెట్టుకున్నా నేను, ఇంకా టీ తాగేసి సో ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అయితే కంప్లీట్ చేయాలి అనమాట. ఇంకా ఇదంతా కిచెన్ క్లీనింగ్ ఉంది, ఇప్పుడు మళ్ళీ ఇదంతా స్టవ్ ఇదంతా క్లీనింగ్ ఉంది. సో లేట్ అయింది కాబట్టి ఫస్ట్ అయితే పాలు చాయ్ అయితే పెట్టేసిన. సో తర్వాత ఇంకా క్లీనింగ్ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మీరు హోలీ కదా, ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు? హోలీ రోజు హోలీ ఆడుతున్నారా? మేమైతే హోలీ అయితే ఏం ఆడను. Rohith వచ్చిండు, చూద్దాం ఎట్లున్నాడో. ఎట్లుండు చూడరా అన్నగాడు, బఫూన్. గుడ్లు కొట్టిరా? ఏ ఎక్కడ ముట్టుకో పో, డైరెక్ట్ మెల్ల గురుకురా, ఇంట్లో పడుతుంది కలర్ అంతా. ఎట్లయింది చూడన్న. ఏ Rohith, ఓహో ఫుల్ అన్నావు కదరా. అరే రే రే రే, ఇట్లా మొత్తం కలరా? నువ్వు పోసినావా లేదా ఎవరికన్నా? అందరు నీకే పోసినట్టున్నారుగా. సరే సరే పో పో, పని చేస్తున్నా. అయ్యో ఇదిగోండి Rohith ఇప్పుడు తీసుకొచ్చి ఇవి ఇక్కడ పెట్టిండు కదా చేంజ్. సో ఇవైతే వాష్ చేయాలి, ఎవరో గుడ్లు కొట్టిందంట, సో స్మెల్ వస్తుంది. సో ఇప్పుడు ఇవైతే వాష్ చేద్దాము. ఎందుకో నాకు ఈ టెన్ రూపీస్ కాయిన్ని చూస్తుంటే కొంచెం క్లీన్ చేద్దామని అనిపిస్తుంది. చూద్దాము మనం ఇది కొంచెం క్లీన్ చేసి చూద్దాము, తర్వాత ఎట్లా అయిందో నేను చూపి చూపిస్తాను. వీటికైతే సోప్ పెట్టిన కాయిన్స్కి, దీనికి కూడా ఫస్ట్ కొంచెం సోప్ పెట్టి తర్వాత హాయ్ హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అండ్ అందరికీ Happy Holi. హోలీ అందరు చాలా బాగా ఆడారా? మేమైతే ఆడలేదు. సో రోహిత్ అయితే ఫస్ట్ టైం హోలీ అయితే ఆడేసి వచ్చిండు. సో క్లిప్ చూసారు కదా ఇంతకుముందు రోహిత్ ఎట్లా హోలీ ఆడిండో. సో అదనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసిన. ఇంకా నార్మల్గా ఇంట్లో వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. వంట చేయాలి. వంట అయితే ఇక్కడైతే రైస్ పెట్టాను. ఫస్ట్ రైస్ అయితే అవుతుంది. నెక్స్ట్ కర్రీ ఏం చేయాలి ఏంటి అనేది చూస్తున్నాను. సో మీరందరూ హోలీ స్పెషల్గా ఏమేమి వంటలు చేసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరు హోలీ కూడా ఎలా ఆడుకున్నారు ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్. ఎండ అయితే చాలా బీభత్సంగా బాగా కొడుతుంది. అసలు ఫుల్ ఎండ అంటే ఎండ కొడుతుంది మాకైతే. అసలు ఇక ఇప్పుడు లెవెన్కే చాలా అదైపోతుంది అసలు ఫుల్ వేడి వేడిగా. సో ఇదన్నమాట. హలో అందరికీ. సో ఇది ఏంటి అనుకుంటున్నారా? పొగలు వెళ్తుంది. ఇదేంటి తెలుసా? అన్నం గంజి అన్నమాట. గంజి వంపాను. సో మేము చిన్నప్పుడైతే అన్నం గంజి, అందులో ఇంకా కొంచెం వండిన అన్నం ఉంటుంది కదా, అన్నీ ఆ గంజిలో వేసుకొని మంచిగా ఉప్పు వేసుకొని మంచిగా రోజు తాగేదన్నమాట. చాలా ఇష్టం మాకు. నాకు ఇప్పుడు నేనైతే గంజి తాగుదామని చెప్పేసి అయితే వంపుకున్నాను. నాకు చాలా ఇష్టం. సో ఇప్పుడు ఈ గంజి అయితే నేను మంచిగా అందులో రైస్ వేసుకొని కొంచెం పచ్చడి పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది అసలు. ఎంతమందికి గంజి ఇష్టం అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే నేను కావాలని వాటర్ ఎక్కువ వేసి గంజి అయితే వంపుకున్నాను అనమాట. చాలా బాగుంది అసలు, చూస్తుంటేనే తాగాలి తాగాలనిపిస్తుంది, ఓకేనా?
అంతేనా?
ఏమేమి ఇచ్చారు నాకు? పచ్చిమిర్చి, టమాటా,
పచ్చిమిర్చి, టమాటా,
సొరకాయ.
సొరకాయలు, అదో కొత్తిమీర.
రేవాన్ ఎందుకు నవ్వుతున్నావు? రేవాన్ హాయ్ చెప్పు. హాయ్ హా అంటుండు. హాయ్ చెప్పు. హాయ్ హా అంటుండు. హా అంట. హాయ్ చెప్పంటే హా నవ్వుతుండు. మళ్ళీ పడుతుంది ఫోను. హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పమంటే నవ్వుతాడేంది? అయ్యో అయ్యో అయ్యో. హాయ్ అందరికీ, Happy Holi, Happy Holi. అయ్యో చూడండి రేవంత్ ఎట్లా నవ్వుతుండో. పడుకోమంటే పడుకోవట్లేడు. ఇందాక కొద్దిసేపు పడుకున్నట్టు చేసిండు, ఇప్పుడు మళ్ళీ నిద్ర ఆపేసిండు అనమాట. ఇక ఒకటే నవ్వుతున్నాడు. ఎందుకు నవ్వుతున్నావు? అయ్యో ఆచి పోదామా రేవంత్? అయ్యో డింగలమ్మ. అరే హాయ్ చెప్పు అందరికి. హాయ్ హాయ్, Happy Holi అందరికీ చెప్పు. ఆచి ఈ చేతిని పడతలేదని ఎడమ చేయి పెట్టాడు మళ్ళా. నమస్కారం పెట్టు అందరికీ, నమస్కారం. ఇగో రేవంత్ నమస్తే పెడుతుంది చూడండి. ఆ పెట్టు, నమస్తే పెట్టు. నమస్తే నమస్తే అందరికీ పెట్టవా? Okay okay. అయ్యో ఫోన్ పడేసారట. ఇగో ఫోన్ పడేసారట, చేయి తెస్తుండు ఫోన్ దగ్గరికి. పడే ఫోన్ పడే. ఫోన్ పడేసిండు, ఫోన్ పడేసిండు, ఫోన్ పడేసిండు. పడేయద్దు ఫోన్, పడేయద్దు రేవంత్. సో సూర్యుడు అస్తమిస్తున్న సమయం అన్నమాట. చూడండి ఎంత బాగా కనపడుతున్నాడో. అసలు ఈ ఫోన్లో వైట్గా ఉంది కానీ బయట అయితే లై ఆరెంజ్ కలర్ భలే ఉంది అసలు, గోల్డ్ స్పాట్ కలర్ అన్నమాట. సూపర్గా ఉంది, చాలా బాగుంది. So very nice, super super అసలు. చెట్లు చూడండి ఎంత బాగా కనపడుతున్నాయో ఫోన్లో. అసలు ఇక్కడ మామిడి చెట్లు సూపర్ కదా అసలు, భలే ఉంది అసలు.
ఇది మా ఇంటి పక్కన చెట్లు అనమాట. ఇవైతే ఇంకా మా ఇంటి ముందు ఫ్రంట్ సైడ్ చాలా బాగుంది కదా వేప చెట్టు. వేప చెట్టుకి అయితే ఫుల్ పూత ఉంది. ఉగాది టైంలో పూత వస్తుంది కదా, సూపర్ అసలు.